జయసిమా రమ్మను.
రాలేదు కాదు, దానికి మనకు అర్హత ఉంటే కదా, రాకపోతే రాకపోయే. పెద్ద పిల్లలు అందరికీ. ఏమమ్మా తల్లి, చిన్నపిల్లలు ఏమన్నా పడింది?
ముందుకు ఇచ్చుకుంటా.
తల్లికి వందనం పడిందా? చిన్నపిల్లలు ఉన్నారా లేరా?
ఏం ఎందుకు వల్లే?
ఏం
మళ్ళా సచివాలయం కాడికి వెళ్ళానమ్మా. మళ్ళీ అప్లై చేసినారా? అప్లై చేసినారు కదా.
ఎన్నో క్లాసు?
థర్డ్ క్లాస్.
థర్డ్ క్లాస్ పడాలని ఎందుకు పడలేదు?
ఆన్లైన్ 15 ఆగస్టు 15 నుంచి ఫ్రీ పాస్ బస్సు.
10వ తారీఖు వరకు ఉన్నదిలే.
ఏం లేదు, నా వరకు రేపు బాధలు సంసారం అని అనుకుంటానట్లే. స్కూల్కి పోయే పిల్లలు లేరు. మరి పడిందా తల్లికి వందనం? ఎంత? 13,000 పడింది. హ్యాపీనా? సంతోషమా? ప్రభుత్వం ఎవరు ఇచ్చినారు డబ్బు? ఇచ్చినాడు. అది ఖర్చు పెట్టుకో తల్లి. ఓకే, తల్లికి వందనం అయితే పడింది. ఎంతమంది పిల్లలు?
ఇదిగా ఇదిగా ఇది చెప్పు.
పిల్లలు ఎంతమంది? ఇద్దరికి పడింది. చాలా హ్యాపీనా? మంచిదమ్మా.
అమ్మా పెన్షన్ వస్తుందా? 4000 పెన్షన్ వస్తుంది, డబ్బులు ఎలా వస్తుంది? మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారా? వాళ్ళకు తల్లికి బదులు డబ్బులు పడినాయా గవర్నమెంట్?
పెన్షన్ ఈయన చంద్రబాబు నాయుడు ఇస్తాడు.
4
సరే సరే పెద్దమ్మ, పర్లేదు.
ఏంటి అన్ని పోయి రానా రాఘవన్నా అన్నా బాగా టైం ఇంకా మళ్ళీ అది లేట్ అనుకో సార్. పుల్లయ్య సార్ ఏం లేదులే, అయిపోయా. ఆయన సుధాకర్ రెడ్డి అన్నది.
అడిగి లాస్ట్
ఓకే, 3000 3000 వస్తానది వెంకటేశ్వర 4000 చేసినారు.
పోయి వాడు ఈ తెలుస్తుంది ఏమన్నా
లేరు టిఫిన్ అయిన తర్వాత కూడా బ్రేక్ అయింది, లేకపోతే బాగానే ఉండే.
వాళ్ళు కనుక్కుంటారు. మనం 3 సిలిండర్లు వస్తాయి,
ఎవరికైనా వచ్చేది సిలిండర్లో సిలిండర్ వచ్చేటది, 2 సిలిండర్లు వస్తాయి. చంద్రబాబు నాయుడుకు మేము మద్దతు తెలపండి. ఈ పథకాలన్నీ ఇట్లే కొనసాగుతాయి. ఏం తల్లి, ఏం పేరు మీ పేరు? తల్లికి వందన, అమ్మఒడి కాదు.
పెన్షన్ లేవు.
అప్పుడు అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం. ఇప్పుడు ఎంతమంది పిల్లలు? ఒక పాపకు వచ్చింది.
డబ్బు వచ్చింది. ముసలి ఉన్నా, ముసలి ఉన్నారా? ఇట్లా ఉన్నా ముసలి లేరు. గ్యాస్ ఇచ్చారు సిలిండరు. సరే రైట్. నీకు ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాను. 2000 రూపాయలు అని చెప్పి 3000 చేస్తాను, 5 ఏళ్ళు పెంచినాడు. మేము ఒకటేసారి పెంచినాం. ఇంట్లో ఎవరైనా చదువుకునే పిల్లలు ఉన్నారా? డబ్బు అనేదే డిగ్రీ పడదు, డిగ్రీలకు పడదు, డిగ్రీ నీకు ఒక మద్దతు తెలిపితే ఇవన్నీ కొనసాగుతాయి పథకాలు. చంద్రబాబు నాయుడుకు మద్దతు చెప్పండి, తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి.
ఏం ఎలక్షన్ లేదు, వచ్చినప్పుడు గుర్తు పెట్టుకోండి. అంటే ఎలక్షన్ అప్పుడే కాదు, మేము మళ్ళా మళ్ళీ వస్తుంటామని వాళ్ళు వాసన.
చాలేమి మోకాల ఆపరేషన్, నరాలా, వెరికోసిసా?
ఏడ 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 చేసుకున్నావు?
ఎంతైంది?
ఆరోగ్యశ్రీ కింద చేశారు కదా,
పోలీస్ బాగున్నా బాగున్నా.
తల్లి వందనం కూడా ముగ్గురికి వచ్చిందంట లేదు సార్, ఇద్దరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురికి వచ్చింది.
చూడా, ఇప్పుడు సర్టిఫికేట్ పెడతారు చూడు.
సర్టిఫికేట్ తెచ్చుకున్నావు.
సదరం క్యాంపు పెట్టేప్పుడు చెప్తాను ఒకసారి. సదరం క్యాంపు.
బియ్యం కార్డు లేదా?
ఏముందంటే బియ్యం కార్డు వచ్చేంతవరకు నీకేం రాదు, బియ్యం కార్డు రావట్లే.
అది రావాలంటే మళ్ళీ బియ్యం కార్డు వచ్చాక పంపిస్తాంలే.
ఎవరు?
తల్లికి వందనం వచ్చింది పిల్లోనికి, మాకు పింఛన్ వస్తుంది, ఆనందంగా బ్రహ్మాండంగా బాగా జరుగుతుంది, హాయిగా వస్తుంది అయ్యా.
సబ్సిడీ సిలిండర్ వస్తాను, గ్యాస్ సిలిండర్లో ఒకటి ఇచ్చారు, మళ్ళా పెన్షన్ పెంచినారు
అసలు గ్యాస్ సిలిండర్ కూడా వచ్చినారే, వచ్చింది వచ్చింది. పింఛను పెంచినారు, పింఛను కూడా వస్తుంది.
4000. సంతోషం
సంతోషమయ్యా, బాగా జరుగుతుంది
నీకొకరికే మీ భార్యకు కూడా వస్తుంది పెన్షన్, ఇద్దరికి వస్తుంది.
వస్తుంది అయ్యా. భార్య కూడా
ఇద్దరికి వస్తుంది.
పరిపాలన ఎట్టుంది చంద్రబాబు నాయుడు పరిపాలన?
పరిపాలన బ్రహ్మాండంగా ఉంది అయ్యా, ఆనందంగా ఉంది. మాకు కావాల్సిన అటువంటి పరిపాలనే.
బియ్యం కూడా బాగున్నాయి కదా ఇప్పుడు.
బియ్యం కూడా బాగున్నాయ్యా, లక్షణంగా ఇస్తున్నారు.
సంతోషమే పెద్ద
సార్ నా అమ్మాయి సంధ్యారాణి, భర్తలో సంధ్యారాణి, డెఫ్ అంటే 100% డెఫ్, మరి మాట్లాడలేదు. పింఛన్ వచ్చేసి 3000 నుంచి 6000 ఇప్పుడు వస్తుంది.
సంతోషం.
గత గవర్నమెంట్ లో 3000 ఉండేది, అట్నే అలాగే ఉండేది. ఈ సంవత్సరం వచ్చేసింది.
ఎవరు చేసింది? ఎవరు చేసింది ఇప్పుడు?
6000 చేసింది ఎవరు?
చంద్రబాబు గారు, చంద్రబాబు నాయుడు.
బాబు పిల్లలు లేరు?
ఇప్పుడు పెళ్ళయింది, ప్రెగ్నెన్సీ 5వ నెల, గుంటూరుకి అక్కడ ఇచ్చాను.
ఓకే ఓకే రైట్. ఇచ్చారా?
ఆల్రెడీ ఇక్కడికి వచ్చింది కాబట్టి నేను అమ్మాయితో వచ్చేసి ఇది అమ్మాయి కోడలు.
సంతోషం.
మీకేం పెన్షన్?
ఏం చెప్తుంది?
చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలియజేయండి. పెన్షన్ పెరుగుతూ పోతుంది భవిష్యత్తులో.
15,000 పింఛన్ కాదట, 15,000 పింఛన్ రాదు తల్లి, 15,000 రాదు.
అదే కాదులేదు సార్, కాదు సార్, కాదు సార్, సార్ అది కాదు సార్, నాకు యాక్సిడెంట్ జరిగింది 2014లో అక్కడనే.
వాళ్ళ భార్య
ఇంతకుముందు 2014 సార్, అప్పుడు ఒక రోజు సార్ మీటింగ్ అప్పుడే సీనబ్బులు యాక్సిడెంట్ లో వచ్చా లింగాపురం కాడ నాకు యాక్సిడెంట్ అయింది. స్పాట్ లో మా భార్య చనిపోయింది. అప్పుడు వచ్చేసి మా పుట్టమ్మాయి సార్ వాళ్ళంతా వచ్చేసి చాలా చెన్నైకి పంపించేసింది. ఇప్పుడు అమ్మాయి ఏమంటదంటే నేను వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీ ఉంది ఇంట్లో పైన మిషన్ హైడ్రాలిక్, మా నాయనకు పింఛన్ వచ్చేది లేదా ఇప్పుడు కష్టపడి చేస్తుంటానంటే అది మేము చూసుకుంటాం లేమ్మా, మాకు అది మాకు
అప్లై చేసుకుని నీకు ఎంత వయసు? ఎంత?
నాకు వచ్చేసి 48 సార్ ఇప్పుడు
అదే
48.
48. అది దాని గురించి ఏమొద్దులేమ్మా, నువ్వు అమ్మాయి అదే జాబ్ కావాలని అమ్మాయి నాకేం అవసరం లే, నేను
60 బాబు వద్దు, ఈయన మీద ప్రేమ నీకు లేదు, ఆ బాబు నీకు అవసరం.
ఉంది సార్. అమ్మాయి కా sir
అంటే అమ్మాయి అక్కడ
ఆమె ఏం చెప్తాను?
10th class intermediate 90% job కావాలి, జాబ్ కావాలి సార్.
ఏం చెప్తుంది ఇప్పుడు?
మేము పని చేద్దాం.
అక్కడ గుంటూరుకి ఇచ్చినాము, ఇలాంటి అబ్బాయికి ఇచ్చినాము, బీకామ్ కంప్యూటర్ అతను, ఆ అబ్బాయి కూడా జాబ్ లేదు.
ప్లేయర్ సార్ క్రికెట్, వీళ్ళందరికీ క్రికెట్ నేర్పిస్తారు.
వీళ్ళ హస్బెండ్ వచ్చేసి మనకి డిఫెండ్ మనకు కోచ్ ఇచ్చంటాడు.
అంటే ఇప్పుడు అమ్మాయి గుంటూరా?
అమ్మాయిని గుంటూరుకి ఇచ్చినాము, గుంటూరు దగ్గర ఎడ్లపాడు చిలకలూరుపేటలో ఇచ్చినాము.
అమ్మాయి గుంటూరుకి ఇచ్చినారు.
ఆ అబ్బాయి బీకామ్ కంప్యూటర్, ఇట్లా క్రికెట్ కోచింగ్ ఇచ్చంటాడు అబ్బాయి. ఇద్దరు ఖాళీ ఉన్నారు అంతలో ప్రెగ్నెన్సీ.
సర్లేమ్మా, చేద్దాం.
అక్కడనే అప్లై.
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలం పూర్తయిన తర్వాత ప్రజల్లోకి ఏం మా పథకాలు ఎట్లా అందుతున్నాయనేటువంటి ఒక విషయాన్ని తెలుసుకునేందుకు వీధి వీధి ఇల్లు కూడా తిరుగుతున్నాము. తిరిగిన చోట ఎక్కడా కూడా అసంతృప్తి అనేది లేదు. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే చాలా బాగుందని చెప్తున్నారు ఇప్పుడు ప్రజలు. గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి, తర్వాత అమ్మ తల్లికి వందనం వస్తా ఉంది, తర్వాత డెవలప్మెంట్స్ కూడా బాగున్నాయి, పల్లెల రోడ్లు కూడా బాగున్నాయి, బాగా వేస్తున్నారు. అంతకుముందు గుంతలు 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 ఉండేటువంటి రోడ్లన్నీ కూడా ఇప్పుడు బాగా చాలా ఈజీగా ప్రయాణం జరుగుతుందని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో కూడా మా సూపర్ 6 పథకాలలో ఇప్పుడు ఈ సంవత్సరంలో కొన్ని పథకాలు ఇచ్చినాం, నెక్స్ట్ సంవత్సరంలో కూడా సూపర్ 6 పథకాలను కూడా పూర్తి చేసి ప్రజల యొక్క మన్ననలు తప్పనిసరిగా పొందుతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇస్తున్న పథకాలు సరిగ్గా ప్రజలకు అందుతున్నాయా లేదా, తొలి అడుగు పూర్తయింది, తొలి అడుగు పూర్తయిన తర్వాత ప్రభుత్వ పరిపాలన ఎట్లుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, కొంత సమీక్ష చేసుకున్నానికి మళ్ళీ జనంలోకి పొమ్మని చెప్పి చంద్రబాబు ఆదేశం ప్రకారము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేమందరం ఇంటింటికి వచ్చి ప్రభుత్వ పథకాలు ఏ మేరకు అందుతున్నాయి, ఏం కథ అని విచారించుకునే దానికోసం వచ్చాము. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఎందుకంటే అన్న క్యాంటీన్లు ఓపెన్ అయినాయి, పెన్షన్స్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకు వచ్చింది, దీపం పథకం సిలిండర్లు వస్తూ ఉన్నాయి. రేపు ఆగస్ట్ నుంచి ఉచిత బస్సు వస్తుంది, ప్లస్ రైతులకు రైతు భరోసా కూడా అందుతా ఉన్నది. కాబట్టి వీటన్నిటి తల్లికి వందనం, పిల్లలకు పెన్షన్స్ అందుతా ఉన్నాయి. ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం పట్ల ప్రజలందరూ కూడా అందరూ మంచి ఆనందం వ్యక్తం చేస్తున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం కొనసాగాలని వారు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి వీలైన కాటికి ఇంకా అక్కడక్కడ లోపాలుంటే మేము వచ్చినప్పుడు మేము ఇంటింటి దగ్గర కనుక్కున్నప్పుడు ఈ పథకాలు ఎక్కడెక్కడ ఎవరికైనా లోపాలు ఉండి ఎవరికైనా అందుబాటు రాని వాళ్ళకు ఉంటే అవి కూడా మేము నోట్ చేసుకొని వచ్చే మళ్ళీ అంటే కొంతమందికి కార్డులు లేవని చెప్పి రకరకాల కారణాలతో ఉన్నాయి. మళ్ళీ వాళ్ళకి ఆ పెన్షన్స్ వచ్చేదానికి కానీ ఆ పథకాలు అందేదానికి చేరువయ్యేదానికి మేము మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు తొలి అడుగు సందర్భంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గౌరవనీయులు కొండారెడ్డి అన్న గారు ఈ రోజు రావడం, అలాగే రాఘవరెడ్డి అన్న గారు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఈ యొక్క ప్రోగ్రాం ఒక సంవత్సరంలో ఏం సాధించినాం, ప్రజల్లో ఎట్లా ఉంది పరిపాలన అనేది తెలుసుకునేందుకే ఈ యొక్క ప్రోగ్రాం పెట్టి ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క వీధిలో తిరుగుతున్నాం. అదే సందర్భంగా ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ వివేకానంద నగర్కు రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లో కూడా మేము అడుగుతున్నాం, మీకు తల్లికి వందనం పిల్లలకు పడిందా, డబ్బులు పడుతున్నాయండి. ఒక్కొక్కరు కూడా ఇద్దరికి ముగ్గురికి పడినాయని చెప్తున్నారు. ఎవరున్నా ఆడాడ ఎవరైనా పడకుంటే కనుక మళ్ళీ అప్లై చేశారంట, మళ్ళీ తొందరలోనే పడతాయని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇంటింటిలో కూడా 3000 నుండి 4000 పింఛన్ వచ్చేదానికి చాలా సంతోషపడుతున్నారు. అలాగే రాబో రోజుల్లో కూడా తొందరలోనే మహిళలకు ఉచిత ప్రయాణం, బస్సు ప్రయాణం కూడా తొందరలోనే వస్తుంది. అలాగే గ్యాస్ సిలిండర్లు కూడా వస్తున్నాయి. ప్రతి ఒక్క ఇంటికి మాకు గ్యాస్ సిలిండర్ ఒకటి వచ్చింది అని చెప్తున్నారు. ఈ గవర్నమెంట్ మీద, ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మీద చాలా సంతోషం వ్యక్తం పరుస్తున్నారు. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా ఈ రోజు ఈ ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రజలు ఏమన్నా సమస్యలు
చూశారు కదా, మీరు కూడా మాట్లాడుతూనే ఉన్నారు. ఎక్కడే కానీ ప్రజలు బాగుంది, బాగా పథకాలు వస్తున్నాయని చెప్తూనే ఉన్నారు. మాకు అది లేదు, ఏమి లేదు, మాకు పింఛన్లు రాలేదు అనే వాళ్ళు ఎవరు కూడా అడగలేదు. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ లో చెప్పినటువంటి పథకాలలో భాగంగా కొన్ని వచ్చాయి. అవి మాకు అందరికీ చాలా అందుతున్నాయి, అందినాయి అనేది ప్రతి ఒక్కరూ సంతోషం వెళ్ళబుచ్చుతున్నారు.
ఒక పిల్లోనికి వచ్చింది, ఇంకొకరికి రాలేదని అడుగుతున్నారు. అట్లాంటి కొన్ని లోపాలంటే సరిదిద్ది మళ్ళా వాటిని చేయించడానికి ప్రయత్నం చేస్తాం.
తొందరలో కొందరికి తల్లికి వందనంలో కొందరికి అక్కడక్కడ ఎవరికొకరికి ఇద్దరికి పడలేదు, అది మళ్ళీ అప్లై చేశారు. అది కూడా తొందరలో పడుతుందని చెప్పి కూడా మాకు ఉన్నటువంటి అధికారుల ద్వారా అయితేనేమి, మా నాయకుల ద్వారా అయితేనే తెలియజేసినారు. వాళ్ళు అప్లై చేసినారు, తొందరలోనే పడుతుంది.
అది మేము ఫాలో అప్ కూడా చేస్తాం సార్, ఎక్కడెక్కడైతే నోట్ చేసినాము.
అది ఫాలో నోట్ చేసుకుంటున్నాము. ఏ విధిలో ఏ ఇంట్లో పడలేదు, ఎవరికి పడలేదు అని చెప్పి నోట్ చేసుకొని ఒక నోట్ బుక్ లో కొన్నాడి ఆధ్వర్యంలో నోట్ బుక్ లో నోట్ చేసుకొని వారికి మళ్ళా రెక్టిఫై చేస్తాం. మళ్ళా రేపు మన్నాడు ఏమైంది ఏం కథ అనేది చూసి, ఎక్కడైనా లైట్లు వెలగలేదు, నీళ్లు రాలేదన్నా కూడా మేము అన్ని అడిగి తెలుసుకుంటున్నాం. ఏమైనా సమస్యలు ఉంటే ఒక నోట్ పుస్తకంలో రాసుకొని దాన్ని రెక్టిఫై చేసేదాన్ని మీ సాయశక్తితో కృషి చేస్తాము, మీ ద్వారా తెలియజేసుకుంటాం.